మంథని మండల కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు ఎరుకల ప్రవీణ్ ఆధ్వర్యంలో రాష్ట్ర IT, పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి జన హృదయ నేత శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు మంథని చౌరస్తాలో బాణాసంచా కాల్చి, కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ముప్పై మంది రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎరుకల ప్రవీణ్ మాట్లాడుతూ.
శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంథని నియోజకవర్గ కేంద్రంలో కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా వారు పనిచేయడం జరుగుతూ ఉంది. ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఎవరికి ఆపదచ్చినా వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రజలకు అండదండగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా వారు నిరంతరం పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ మహనీయుని శ్రీధర్ బాబు గారి, శ్రీపదరావు గారి ఆశయ సాధన కోసం వారు రాత్రి పగలు తేడా లేకుండా పనిచేస్తూ ఉన్నారు. శ్రీపదరావు గారి ఆశయ సాధన కోసం శ్రీధర్ బాబు గారి అడుగుజాడలో నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం యువజన కాంగ్రెస్ కృషి చేస్తుందని తెలియజేస్తూ శ్రీధర్ బాబు గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించి వారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల పెన్నిధి, మా మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంథని రక్తదాన శిబిరంలో రక్తదానం చేయడం జరిగింది.
అందరు ఇల్లు ఉంటే నువ్వు అందులో ఏమో చేస్తున్నావు?
నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు అయితే, నాకు పునర్జన్మనిచ్చిన మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి కోసం ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. Happy birthday to sir.